బుధవారం నాడు బోధన్ పట్టణంలోని తట్టికోటలో సిపిఐ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో 2000 సంవత్సరంలో విద్యుత్ ఉద్యమంలో అమరులైన రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిల సంతాప సభను నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా మాస్ లైన్ బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ, నేటికి 24 సంవత్సరాలు నాడు ఆనాటి చంద్రబాబు నాయుడు పాలనలో ఆయన ప్రపంచ బ్యాంక్ ఏజెంట్గా మారి రాష్ట్ర ప్రజానీకంపై కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచితే వాటికి వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని కూడా కలుపుకొని గ్రామ స్థాయి నుండి దశల వారీగా ఉద్యమం ఉధృతమవుతుందని, అది ఆగస్టు 28 నాడు హైదరాబాద్కు లక్షలాది మంది తరలి వెళ్లారని, ట్యాంక్ బండ్ నుండి బషీరుద్దీన్ బాబు ఖాన్ ఎస్టేట్ వైపు వెళ్తుండగా అక్కడ ఫ్లైఓవర్ వద్ద పోలీసులతో లాఠీ చార్జ్, వాటర్ కెనాన్లతో దాడి, రబ్బరు బుల్లెట్లతో మరియు ఫైరింగ్ చేశారని, దానిలో రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు అమరులయ్యారని, అట్టి ఉద్యమంతో నాటి నుండి నేటి వరకు కరెంట్ ఛార్జీల పెంపుదల ఆగిందని గుర్తు చేశారు. అదే పోరాట స్ఫూర్తితో నేడు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో సమయంలో ఇచ్చిన వాగ్దానాల అమలుకై పోరాడాలని పిలుపునిచ్చారు. పింఛన్లు రాని వారందరికీ కొత్తగా పింఛన్లు ఇస్తానని, ఇస్తున్న పెన్షన్లు పెంచి ఇస్తామని, ఇల్లు లేని వారందరికీ డబుల్ బెడ్రూమ్ రూమ్లు ఇస్తామని, సొంత స్థలాలు ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇస్తామని, రైతును దానికి వ్యవసాయ పెట్టుబడి ఖర్చులకు ఎకరాకు 15,000 ఇస్తామని, ధరణి సమస్యలను పరిష్కరిస్తామని, వ్యవసాయ కూలీల భృతిని ఇస్తామని, విద్యార్థులకు స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్, ఆసుపత్రిలో వైద్య బకాయిలు తదితర హామీలన్నింటినీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా బోధన్ మండల కార్యదర్శి పడాల శంకర్, బి సాయిలు, డి పోషెట్టి, POW పట్టణ అధ్యక్షురాలు B Nagamani, Kavitha, Aruna, Lakshmi, Venkatamma, M Ramu, Raju, S Srinivas, S Gangadhar, Nageshwar తదితరులు పాల్గొన్నారు.
వాగ్దానాల అమలుకై, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాల అమలుకై నేటికి 24 సంవత్సరాల నాడు ఆనాటి తెలుగుదేశం పార్టీ పెంచినటువంటి కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజానీకం ఏకమై గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఐక్యమై హైదరాబాద్కి వెళ్ళి పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తే ట్యాంక్ బండ్ నుండి అక్కడికి వెళ్తున్నటువంటి వాళ్ళపైన, అంటే ముఖ్యంగా ఆ రోజు ప్రజానీకం రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పెరిగిన కరెంటు ఛార్జీలు ప్రధానంగా ఆ రోజు జరుగుతున్నటువంటి ప్రజానీకం పైన పాలకుల యొక్క ధరల పెంపుదలని నిరసిస్తూ ముఖ్యంగా ప్రపంచ బ్యాంకు ఏజెంటుగా చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తున్నాడని చెప్పి ప్రపంచ బ్యాంకు చెప్పినట్లే ఇక్కడ అమలవుతున్నాయని చెప్పి దాన్ని నిరసిస్తూ పెరిగినటువంటి కరెంటు ఛార్జీలని తగ్గించాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతుంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళపైన వాటర్ కెనాన్లతోని, గుర్రాలతోని, అదేవిధంగా దాడులు చేపించి రబ్బర్ బుల్లెట్లు, అదేవిధంగా బుల్లెట్లతోని కూడా దాడి చేపిస్తే అక్కడ నలుగురు అమరులు కావడం జరిగింది. విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, రామకృష్ణ తదితరులు నలుగురు ఆ రోజు ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆ ప్రాణాలు అర్పించడం మూలంగా ఆ పోరాటానికి ప్రభుత్వం దిగొచ్చింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఉద్యమంలో కలిసి వచ్చింది. వామపక్ష పార్టీలు ఐక్యంగా అందరినీ కలుపుకొని పోరాటం చేస్తే ఆ రోజు ఈ ధరలు అనేటటువంటి తగ్గినాయి. అదేవిధంగా అలా పోరాట స్ఫూర్తితోని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలని అమలు చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మేము వస్తే 6 గ్యారంటీలతో పాటు అందరికీ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి, ఇండ్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి, సొంత ఇండ్లే కాకుండా సొంత జాగా ఉంటే ఇండ్లు కట్టుకోవటానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళకందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయాలని చెప్పి, రైతుల సమస్యలని, ధరణి సమస్యని, అదేవిధంగా ఈ సమస్యల పరిష్కారం కోసం ఇచ్చిన వాగ్దానాల అమలుకై ఈ రోజు పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి మేము దాంట్లో ఆ పోరాట స్ఫూర్తితోనే అందరు కలిసి రావాలని చెప్పి ముందుకు పోవాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.